Welcome to Agmarks. ఏపీలో రైతులకు ఊరట కలిగించే మంచి వార్త వినిపించింది. రాష్ట్రంలో యూరియా సరఫరా, తురకపాలెం మరణాలు, ఉల్లి కొనుగోళ్లు వంటి అంశాలపై సీఎం నారా చంద్రబాబు నాయుడు సోమవారం అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా యూరియా అంశంపై చంద్రబాబు ఆరా తీశారు. రాష్ట్రంలో ప్రస్తుతం సుమారు 80,503 మెట్రిక్ టన్నుల యూరియా అందుబాటులో ఉందని అధికారులు వివరించారు. మరో 10 రోజుల్లో 23,592 మెట్రిక్ టన్నుల యూరియా ఏపీకి చేరబోతుందని కూడా తెలిపారు. కాకినాడ రేవుకు వచ్చే నౌకలో 7 ర్యాక్ల యూరియాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేటాయించాలని సీఎం చంద్రబాబు కేంద్ర మంత్రిని కోరగా ఆయన సానుకూలంగా స్పందించారు. ఈ పరిణామాలతో రాష్ట్ర రైతులకు యూరియా కొరత సమస్య త్వరలో తగ్గిపోతుందన్న ఆశలు కలుగుతున్నాయి. సకాలంలో వర్షాలు కురిసినా యూరియా కొరత రైతులను తీవ్రంగా ఇబ్బంది పెట్టింది. ప్రభుత్వాలు సరిపడా యూరియా ఉందని చెబుతున్నప్పటికీ క్షేత్రస్థాయిలో రైతులు సొసైటీల వద్ద ఎరువుల కోసం పెద్ద పెద్ద క్యూలలో నిలబడాల్సి వస్తోంది. కొంతమంది రాత్రిపూట జాగారాలు చేస్తూ యూరియా కోసం పడిగాపులు కాస్తున్నారు. ఈ పరిస్థితులను గమనించిన సీఎం చంద్రబాబు రైతులకు యూరియా సమస్య లేకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. అంతేకాకుండా ఎవరైనా యూరియాను బ్లాక్ మార్కెట్లో విక్రయిస్తున్నట్లు తేలితే కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన స్పష్టం చేశారు. మరోవైపు రాబోయే రబీ సీజన్లోనూ రైతులకు యూరియా సరఫరా సజావుగా ఉండేలా ఇప్పటి నుంచే అధికారులు ప్రణాళికలు సిద్ధం చేయాలని ముఖ్యమంత్రి సూచించారు. ఎరువుల సరఫరాపై అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి రైతులకు నేరుగా భరోసా కల్పించాలని కూడా ఆయన ఆదేశించారు.